చాగంటి సోమయాజులు తెలుగు సాహిత్యంలో పదునైన కథా రచయిత. వీరు 1915వ సంవత్సరం జనవరి 15వ తేదీన శ్రీకాకుళం జిల్లాలో జన్మించారు. 1994 జనవరి 1న మరణించారు. చాసో వీరి మరో పేరు. చిన్నాజీ పేరుతో 1942లో వారి మొట్టమొదటి రచన భారతి పత్రికలో ప్రచురితమైంది. వారి రచనలు కుంకుడాకు, వాయులీనం, ఎంపు, కుక్కుటేశ్వరం, చిన్నాజీ మొదలైనవి. వీరి కథ వాయులీనం ఇప్పుడు విందాం. ఈ కథ ఇంగ్లీష్లోనికి అనువాదమైనది. విందాం వాయులీనం. రాజ్యానికి ఒంటి మీద స్పృహ పూర్తిగా తప్పిపోయింది. అది ఈ ప్రపంచంలో లేదు. వెంకటప్పయ్య ప్రాణాలు ఎక్కడివక్కడ ఎగిరిపోయాయి. పరీక్షగా పెళ్ళాం మొహంలోకి చూశాడు. రాజ్యం పెదిమలు కదులుతున్నాయి. ఏవో మాటలు అంటున్నట్టుంది. మాటలు పైకి రాకపోయినా మనస్సులో ఏదో అనుకుంటున్నది. ఒసే రాజ్యం అని ఆదుర్దగా పిలిచాడు. అది పలకలేదు. అది ఈ ప్రపంచంలో లేదు. మనోహరమైన తోడి రాగాన్ని తోడుపుచ్చుకొని అంబరవీధుల్లో విహరిస్తున్నది. వసారాలో పిల్లలు గందరగోళం చేస్తున్నారు. వెధవల్లారా, ఏమిటా అల్లరి అని గట్టిగా పిల్లల్ని వెంకటప్పయ్య కసిరాడు. పిల్లలు దగ్గరగా ఉంటే చావగొట్టేవాడే. అబ్బా, తుల్లిపడ్డానండి, పిడుగుపడ్డట్టు పిల్లల మీద అలాగా విరుచుకుపడుతున్నారేం అని రాజ్యం తెలివి తెచ్చుకుని అడిగింది. కళ్ళు చిట్లించి మొగుణ్ణి చీదరగా చూసింది. నీ వంట్లో ఎలాగుందో చెప్పు అని ఆతృతగా అడిగాడు. వాళ్ళని ఎందుకలా కసిరారు? కసిరితే కసిరాను, ముందు వంట్లో ఎలాగుందో చెప్పు. నిక్షేపంలాగుంది, ఇప్పుడు ఏమొచ్చిందని?
పిలిస్తే పలికావా మరి? పిలిచారా? పిలవలేదు మరి? అలాగనా అని రాజ్యం నవ్వింది. దాని నవ్వు మొహం చూడ్డానికి భయంకరంగా ఉంది. పైకి వచ్చేసిన గుడ్లగూబ కళ్ళు, ముందుకు పొడుచుకు కనబడుతున్న ముందు పళ్ళు మొహాన్ని భీభత్సం చేశాయి. ఒళ్ళు మరిచిపోయానండి అని రాజ్యం మళ్ళా నవ్వింది. అంతే కదా అని వెంకటప్పయ్య కాస్తంత కుదుటపడ్డాడు. రాజ్యం టైఫాయిడ్ జ్వరంతో తీసుకొని తీసుకొని కింద పెట్టవలసినంత అయి బతికి బట్టగడుతున్నది. పథ్యం తింటూ ఇంకా వారం రోజులే అయింది. వెంకటప్పయ్యకు అదురు మాత్రం పోలేదు. ఆ మాయదారి టైఫాయిడ్ జ్వరము 3 వారాలుగా పొక్కిపోసిన తర్వాత దిగజారలేదు. మళ్ళా తిరగబెట్టింది. మరి 3 వారాలు చూడు నా మహత్యం అని ముప్పు తిప్పలు పెట్టింది. పథ్యం పెట్టించినా, ఆసుపత్రి నుంచి ఇంటికి తీసుకొచ్చినా వెంకటప్పయ్యకు పక్క బెదురు అలాగానే ఉండిపోయింది. ఏ క్షణంలోనైనా దాని ప్రాణం గుటుక్కుమంటుందనే వాడి భీతి. నా ఒంట్లో హాయిగా ఉంది. తింటున్నది అరుగుతున్నది, నిద్రపడుతున్నది. అంత జబ్బు పడ్డాక నిలుచున్న పాళంగా మమ్మూల మనిషిని కమ్మంటే అవుతానా అన్నది రాజ్యం. రాజ్యాన్ని చూస్తే మాత్రం దాని వంట్లో ప్రాణాలు ఎలాగా నిలబడి ఉన్నాయా అని ఆశ్చర్యం వేస్తుంది. కండయావత్తు ఆర్చుకుపోయి ఎమికల మీద తోలు మాత్రం మిగిలి ఉన్నది. నువ్వు పరధ్యానంగా ఉంటే గుండెలార్చుకుపోయాయి అన్నాడు. నిద్రపోతున్న పిల్లాన్ని చూశాడా? ప్రాణం ఉందా లేదా అనే సంకోచం వాణ్ణి ప్రతిరోజు పీక్కు తింటూ ఉండడం, దాని కడుపు కిందికి మీదికి ఊపిరికి ఎగురుతూ ఉంటే బతికే ఉన్నదని నిర్ధారణ చేసుకుంటూ ధైర్యపడడం వాడికి పరిపాటైపోయింది. మనస్సు ఎటో పోయింది. నా వంట్లో మరేం లేదు. ఈ ఇంటికి మారిన దగ్గర నుంచి నాకు హాయిగా ఉంది అన్నది రాజ్యం. నాకు ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి హాయిగా ఉంది. ఏదో కొత్త సంతోషం కలుగుతున్నది. ఎటొచ్చి అద్దె కాస్త ఎక్కువ అనుకో అన్నాడు.
అద్దెకే బెంగగా ఉంది అన్నది రాజ్యం. ప్రాణానికే క్షేమం లేని తర్వాత వెధవ అద్దెకు చూసుకుంటామా? ఏ బెంగా వద్దు అన్నాడు. అంతకుముందు వాళ్ళు ఇరుకు సందుల్లో ఇక్ష్వాకుల కాలం నాటి పాత గోభ్యంలో అద్దె చవకని ఉండేవారు. అక్కడ ఉన్నన్నాళ్ళు ఇంటిల్లిపాదికి రోగాలే. ఆఖరికి రాజ్యానికే ప్రాణం మీదకొచ్చింది. మనిషి తోడు లేడు. ఆసుపత్రిలో పెళ్ళాన్నుంచి యమయాతన పడ్డాడు. కట్టుకున్న మొగడు, కనుకొన్న పిల్లలు అదృష్టవంతులు కావడాన్ని బతికి మనుషుల్లో పడ్డాది. ఇప్పుడు కొత్తగా కట్టిన సిమెంటు డాబాలో రెండు చిన్న గదులు వసారా అద్దెకు తీసుకున్నారు. ఎదురుగుండా చూడముచ్చటైన మేడ ఉన్నది. ఇళ్ల చుట్టూ విశాలంగా పెరళ్ళున్నాయి. పెరళ్ళన్నీ ఉద్యానవనాలే. వెధవ డబ్బు ఏదో కూడిక చేసుకుంటాం, నువ్వు బతికావు అంతే చాలు అన్నాడు. అదేమన్నా మాటలండి, నా జబ్బుకి ఎక్కడి నుంచి తెచ్చారో, ఎంత అయిందో ఇప్పటికి నాకు చెప్పకుండా ఉన్నారు. అది ఆలోచించుకోవాలి అన్నది. ఆ ఊసు నిన్నెత్తొద్దన్నానా? ముందు నీ ఆరోగ్యం చూసుకో. నువ్వేమీ లోభపడకు. కావలసినంత ఓవల్టిన్ను తాగు. తెచ్చిన పళ్ళన్నీ తినేయి. పిల్లలకి కూడా పెట్టకు. తినకేం చేస్తున్నాను? కాళ్ళు చాపుకొని మీ చేత వండించుకొని మరీ తింటున్నాను. ఏదైనా అప్పు అప్పే కదా, మనకింకో విధం ఉంది కనుకనా ఆ ఊసు ఎత్తొద్దన్నానా అన్నాడు. డబ్బు మాటెత్తగానే వాడికి గాభరా పుట్టింది. జీతం 2 నెలలది కాక 200కి దాటి ఖర్చయిపోయింది. డాక్టరు అశ్వనీ దేవతలాగా కాణీ పుచ్చుకోకుండా కాపాడుకొచ్చిన ఉత్తమందులకి అయిపోయింది. ధర్మాసుపత్రిలో పడేసిన తలకి మించిన ఖర్చు అయింది. ఎత్తనులేండి, తీర్చుకుందాం తాపీగా. కూడికకి ఏముంది, నా చేతిలోనే ఉంది. సరేలే, అలాగే చేతువు కాని అని వెంకటప్పయ్య పెరట్లోకి పోయాడు. వాడిక సంభాషణ పెంచటం ఇష్టంగా లేదు.
కాళ్ళు చేతులు మొహం కడుక్కొని వచ్చాడు. తల దువ్వుకొని దుస్తులేసుకున్నాడు. వీధిలోకి బయలుదేరాడు. రాజ్యం మళ్ళా ఈ ప్రపంచంలో లేదు. చిరిచీకటి గదిలోకి ప్రవేశిస్తున్నది. కిటికీలోంచి సాయంకాలం వెలుతురు రాజ్యం మొహం మీద పడి బంగారపు పూత పూస్తున్నది. వెంకటప్పయ్య రాజ్యం మొహాన్ని తదేకంగా చూస్తూ నిలబడ్డాడు. వాడికి భయం మరీ కలగలేదు. చిన్ననాటి ఏ మధుర సన్నివేశాన్నో జ్ఞప్తికి తెచ్చుకొని ఒళ్ళు పరవశమవుతున్నదనుకున్నాడు. మొహంలో దేదీప్యమానంగా సంతోషం తాండవిస్తున్నది. కొన్ని సంవత్సరాలై రాజ్యం అంత సంతోషంగా ఉండటం వెంకటప్పయ్య చూడలేదు. కాపరానికొచ్చిన తొలి సంవత్సరం 24 గంటలు కిలకిల నవ్వుతూ బంతిలాగా తుల్లి పాట్లు పడుతూ ఉండేది. సంవత్సరం తిరగకుండా దాని గుండెలకి చంటి కుర్రాన్ని అప్పగించి సంసార సాగరాన్ని ఉత్తరించుకు వెళ్తూ అవతల దరికి చేరమంది జీవితం. కాపరానికొచ్చి 6 ఏళ్ళయింది. ముగ్గురు కొడుకుల తల్లి అయి ఈదుతున్నది. అకస్మాత్తుగా రాజ్యం నోరు తెరిచింది. తల ఓ పక్కకి పెట్టి ఆడిస్తున్నది. దాని చేష్టకి వెంకటప్పయ్య పకాలున నవ్వాడు. ఆ నవ్వు కోరింత దగ్గులాగా వాణ్ణి ఉహంతకు గాని వదిలిపెట్టగలేదు. రాజ్యం విహాయస వీధుల్లోంచి ఆ నవ్వుతో భూమి మీదికి వచ్చేసింది. ఎందుకు అంత విరగబాటు నవ్వు అని మొగుణ్ణి అడిగింది. ఏది మళ్ళా నోరు సాగదీసి మెడవంచి ఆడించు చూస్తాను అన్నాడు. అదా, ఎదురింటి పిల్ల పాడుతున్నది వినండి అన్నది. రాజ్యం చెప్పాక ఎదురింటి నుంచి సంగీతం వస్తున్నట్లు చెవులకు తెలిసింది. చెవుల్లో గుయ్యి గుయ్యమంటున్నా అదేమిటో తెలుసుకోవాల్సిన అవసరం వాడికి అంతవరకు కలగలేదు. ఓహో, ఇక్కడ సంగీతం వినబడుతున్నదే, అది ఆ సంగతి. చిన్నప్పుడు నువ్వు చిన్న వాయులీన విద్వాంసురాలివి కదూ, మర్చిపోయాను అన్నాడు. కామవర్ధని రాగాలాపనతో కంపిస్తూ పువ్వు వెలగవాసనతో మత్తెక్కి గాలి బరువుగా గదిలోకి ప్రవేశిస్తున్నది. ఏమర్రో ఈ పిల్లలు, ఇక్కడ సంగీత కచేరీ అవుతున్నది, వచ్చి వినండి అన్నాడు. కొడుకులిద్దరూ వీధిలోకి పోయి పాట ఆశ్చర్యచకితులై వింటూ నిలబడ్డారు.
ఈ ఇంట్లో సుఖంగా ఉందనుకున్నాను, కానీ ఈ పార్శ్వశూల తప్పదులాగుంది అన్నాడు. శొంఠి కొమ్ము తెచ్చుకోండి అన్నది రాజ్యం. అతని మనస్సు చివుక్కుమంది. శొంఠిగంధం పూసినట్టు ఒళ్ళంతా సెగలు పొగలు లేచాయి. చీకటి పడుతూ ఉంటే ఇప్పుడెందుకు వీధిలోకి? పెందరాళే అన్నం తినకూడదు అన్నది. అనుకుంటూ ఉండగా ఆలస్యమైపోతున్నది. ఇలాగా ఇహనెల్లి పాప పరిహారార్థం ఇక మంచి పని చెయ్యాలి అన్నాడు. పాపాలు కూడా చేస్తున్నారా? పాపం చెయ్యంది బతుకు వెళ్ళలేదు. పిల్లలిద్దరూ సంగీతం జాగ్రత్తగా వింటున్నారు. వాళ్ళకి శ్రవణానందంగానే ఉంది కాబోలు. పిల్లల హృదయాలు నిష్కల్మషంగా ఉంటాయి. స్వభావ సిద్ధంగా సంగీతం సమ్మోహపరుస్తుంది. చిన్న వయస్సు నుంచి కాస్తంత రాగ తాళ జ్ఞానం కలిగిస్తే జీవితంలో సంగీతం ప్రవేశించి ఆజన్మాంతం ఆనందహేతు అవుతుంది. ఓహో, మీరు మీ అమ్మకి పిల్లలే. సరిగమల సాంబారు మీకు నచ్చినట్టుందే అని వెంకటప్పయ్య వీధిలోకి నడిచాడు. రాజ్యం మెల్లగా లేచి స్విచ్ నొక్కింది. దూలాల మధ్యనున్న గొట్టం క్రమేణా వెలిగి గది నిండా ఆణిముత్యంలాగా కాంతిపడ్డాది. విద్యుత్ దీపాలు సిమెంటు డాబా గదుల్లో ఉన్నంత అందంగా పూర్వకాలపు నాలుగిళ్ల లోగిళ్లలో శోభించవు. బూజు పట్టిన పెనక కింద పట్లతో నిండిన బల్బుల రాజ్యం సంగీతం 2 రోజులు వెలిగి ఫ్యూజ్ అయిపోయింది. దాని ఫిడేలు మూలబడ్డాది. కమాన్ విరిగి పెంటకుప్పను చేరింది. జీవితంలోంచి సంగీతం తొలగిపోయినా ఎదిరింటి అమ్మాయి పాడుతూ ఉంటే ఎక్కడ లేని సుఖాన్ని సంతోషాన్ని ఇస్తున్నది. రాజ్యానికి జీవితంలో అసందర్భంగా ఏమి జరగలేదు. అంతా సవ్యంగానే జరిగింది. 6 ఏళ్ల క్రితం రాజ్యాన్ని చూడడానికి పెళ్లివారు వచ్చారు. వాళ్లతో వెంకటప్పయ్య వచ్చాడు. వాళ్ళంతా రాజ్యాన్ని పాడమన్నారు. వాళ్ళ నాన్న 4 ఏళ్ళై అవసరంగా సంగీతం చెప్పిస్తున్నందుకు పాడవలసిన శుభముహూర్తం వచ్చింది. తోడిలో కీర్తన సిగ్గుపడుతూ అందుకుంది. గొంతుకెత్తేసరికి అపశృతి పలికింది. ఉసిలోకి రావాల్సిన తాళం మేలు మీదికొచ్చింది. ఒళ్ళంతా జలధరించి పాటంతా గాభరా అయిపోయింది.
పాట అవగానే రాజ్యానికి ఏడుపు పర్యంతం అయిపోయింది. కానీ వచ్చిన పెళ్లి పెద్దలు పాటకు శభాస్ అన్నారు. తెనుగు పెద్దలకు శృతి అపశృతి తెలియవని, రాగ తాళ జ్ఞానం వాళ్లకుండదని, వాళ్ళ జీవితాలలో సంగీతం లేనే లేదని అమాయకపు పెళ్లి కూతుళ్ళకి ఏమి తెలుసు? మీ అల్లుడు ఉద్యోగం చేయక్కర్లేదు అన్నాడొక పెళ్లి పెద్ద. రాజ్యం వాళ్ళ అజ్ఞానానికి లోలోపల నవ్వుకుంది. వెంకటప్పయ్య రాజ్యాన్ని మనసారా అంగీకరించే పెళ్లి చేసుకున్నాడు. పేరు వెంకటప్పయ్య అయినా వెంకటప్పయ్య అల్లాటప్పయ్య కాడు. పెళ్లి నిశ్చయం కాగానే రాజ్యం కూడా తను అదృష్టవంతురాలనేనని అనుకుంది. వెంకటప్పయ్య పెళ్లినాటికి పట్టపగ్గాలేని ఆంధ్ర విశ్వకళా పరిషత్తు వారి పట్టభద్రుల్లో ఒకడు. చిన్న రాష్ట్ర ప్రభుత్వపు 72 రూపాయల ఎల్డీ గుమస్తాలలో ఒకడు. పెళ్ళైన కొత్తలో వాళ్ళ కోడలు రాజ్యం మా బాగా పాడుతుందని ఊళ్ళో వాళ్ళు పేరంటానికి వెళ్తే బలవంతం చేసి పాడించేవారు. మొగుడు ఒక్కనాడు పాడమనలేదు, తాను పాడనూ లేదు. సిగ్గు వదిలి అత్తవారింట్లో తనకి తాను నోరెత్తి పాడుకునే సమయం రాకుండానే పుట్టి మునిగిపోయినట్లు వేవిళ్లతో పుట్టింటికెళ్ళింది. దాంతో ఆడజన్మ సార్థకమైంది. వసారాలో పిల్లలు గందరగోళం ప్రారంభించారు. ఎందుకర్రా అలాగా పీక్కు తింటారు, ఇలాగా రండి అన్నది. కుస్తీలు పడుతున్న కొడుకులిద్దరూ తల్లి దగ్గరికి వచ్చారు. 5 ఏళ్ల వాడొకడు, 4 ఏళ్ల వాడొకడు. తమ్ముడు నిద్రపోతున్నాడా అని అడిగింది. గుర్రు పెడుతున్నాడు అన్నాడు పెద్దవాడు. అల్లరి చేస్తే లేచిపోడు అన్నది. పెద్దవాడు కొంటెగా నవ్వాడు. ఇద్దరూ పొరపాటు చేస్తున్నట్టు మొహాలు పెట్టారు. ఎదురింటి అమ్మాయి హాయిగా పాడుతున్నది. కూర్చొని చక్కగా వినండి అన్నది. వాళ్ళు బుద్ధిగా కూర్చున్నారు. పిల్లలను సముదాయించడం, శాంతంగా సబబైన మాటలు చెప్పి అల్లరి చేయకుండా చెప్పినట్లు వినేట్టు చేయడం, మొహం మీదికి పొగ రాకుండా పొయ్యి ఊదడం మొదలైన విద్యలన్నీ రాజ్యం అవలీలగా నేర్చుకుంది. ఎదురింటి అమ్మాయి స్వరకల్పన ప్రారంభించింది. స్వరాలు సెలయేళ్లలాగా ప్రవహిస్తూ మధ్య మధ్యలో జలపాతాల్లాగా విరగబడి ఘోషిస్తున్నాయి.
గాత్రం తారాస్థాయికి లేపి గాంధారంలో నిలుపుతూ కల్పన చేస్తున్నది. రాజ్యానికి ఏనుగంత సత్వ వచ్చింది. నిత్య జీవితంలో ఆనందానికి, ఆరోగ్యానికి సంగీతం అవసరమే. తాను పాడలేకపోయినా అర్థం చేసుకోగలిగితే ఉత్తమ సంగీతం మంచిదని చేస్తుంది. అడ్డంగా పానకంలో పుడకలాగా ఎదురింటి అమ్మాయి తమ్ముడు కాబోలు వచ్చాడు. గిమపదని ఓ జగా, సరిసని పదిగని ఓ జగా అని గొంతుక చించుకొని అపశృతిలో స్వరాలు వేశాడు. ఆ అమ్మాయి తంబూరా పాట ఆపేసింది. విధవా, సంగీతం నేర్చుకోమంటే రావుగాని అల్లరికి సిద్ధం అన్నది. నేను స్వరం సరిగ్గా వెయ్యలేదు అని ప్రశ్నించాడు. నాన్న రాని చెబుతాను అన్నదా అమ్మాయి. దాని పనిసరి సానిదాని పదని ఓజగా అంటూ కుర్రవాడు మరో స్వరం వేశాడు. దాని పనిసరి సాని దాని పదని ఓజగా అంటూ కుర్రవాడు మరో స్వరం వేశాడు. అపశృతిలోనైన కుర్రవాడు స్వరాలు సరిగ్గానే పట్టుకు వేస్తున్నాడు. వాతావరణంలో సంగీతం ఉంటే వాసాలు కూడా పాడుతాయి. అందులో గగనం లేదు. నాన్న రాని విధవ అని ఆ అమ్మాయి సంగీతం ఆపు చేసేసింది. రాజ్యానికి ఒళ్ళు మండిపోయింది. ఆ పిల్ల అన్నీ తనకొచ్చిన రాగాల్లో కృతులే పాడుతున్నది. కొంచెం సేపైనా ప్రాణం హాయిగా ఉంది. ఇహ నైంది సంగీతం అన్నది రాజ్యం. ఇంకా పాడదేంటమ్మా అని పెద్ద కొడుకు అడిగాడు. అదిగో మీలాంటి అల్లరి కుర్రవాడొచ్చి కంగాళి చేస్తే కోపం వచ్చి పాట మానేసింది. ఎలాగమ్మా పాడుతున్నది? నేర్చుకొని పాడుతున్నది. నువ్వు పాడుతావు? ఓ పాడుతాను. నీకు చెప్పమన్నావా? సి, మొగాళ్ళు పాడరు. మొగాళ్ళు పాడతారమ్మా, నీకు చెప్పమన్నావా? ఏది చెప్పు, తర్వాత చెప్తాలే అని రాజ్యం కాళ్ళు జాపి గదిలో అడ్డంగా పడుకుంది. ఒరే పెద్దాడు, కాళ్ళు పట్టుబాబు అంది. పెద్దవాడు మెల్లిగా కాళ్ళు గుద్దుతూ కూర్చున్నాడు. నేను చేతులు గుద్దుతానమ్మా అంటూ రెండో వాడు చేతులు గుద్దుతూ కూర్చున్నాడు. రాజ్యం కళ్యాణికృతి అనుకుంటూ పడుకుంది.
అంత మర్చిపోయింది. సంగతులు చిక్కుపడ్డ కురుల్లాగా అవకతవక అయిపోయాయి. నువ్వా పిల్లలాగా పాడ్డం లేదు అన్నాడు పెద్దవాడు. అంత మర్చిపోయానురా అన్నది. పెరాటి వసారా గూట్లోంచి సిబ్బి కిందపడి వికారంగా చప్పుడై గది మూలలన్నీ గుయ్యి పెట్టాయి. కుక్క కాబోలు కొట్టండి, గూట్లో అన్నం మండబెట్టింది కాబోలు అన్నది. కొడుకులు పరిగెట్టారు. కుక్క కాదమ్మా పిల్లి, అన్నం గిన్నె మీద సిబ్బి తిరగదోసింది అన్నాడు పెద్దవాడు. నయమే, మళ్ళా వండుకోకుండా కుక్క ముట్టకున్న కూడు తినవలసిన రోజులు. కుక్క ముట్టుకున్న కూడు తినవలసిన రోజులు. తలుపులు గడియపెట్టి రావద్దు అన్నది రాజ్యం. నువ్వే వచ్చి సంగీతం వినమన్నావు అన్నాడు పెద్ద కొడుకు. అవునమ్మా, నేనే మిమ్మల్ని రమ్మన్నాను, కానీ తలుపులు వేసి రావాలి తెలిసిందా అని మెల్లగా చెప్పింది. వెంకటప్పయ్య తిరిగి వచ్చేశాడు. పెరట్లో వెన్నెల పువ్వు వెలగ వాసన మహా బాగున్నాయి అన్నాడు వెంకటప్పయ్య. అప్పుడే వచ్చేశారేం అన్నది రాజ్యం. పనైపోయింది. పాప పరిహారం అయిందా? కొంచెమైంది. ఈ మధ్య ఎక్కడికో వెళ్ళారు కాబోలు. రామరామా, మీ మాటల వాలకం అలాగుంది. చేచి, ఆ మాట అనలేనులేండి. వెంకటప్పయ్య కండువాలో దాచి చంక క్రింద ఏదో పెట్టాడు. గుండ్రంగా పేపర్ చుట్టి ఉంది. ఏమిటిదే అన్నది రాజ్యం. విప్పి చూపిస్తాను కదూ. లోపల బాగా 4 వేళ్ల వెడల్పు చుట్టూ జరీ అంచి చీర ఉంది. దానికి తగ్గ పట్టు రవికల గుడ్డ ఉంది. మహారాణి మొదలు మామూలు మహిళ దాకా ప్రతి ఆడది మెచ్చుకునే చుట్టూ జరీ చీర, పట్టు జరీ చీర. కొన్నారా? కొన్నాను. ఉన్న డబ్బు కాస్త అయిపోకుండా కొనేశాను. డబ్బెక్కడిది? చెప్తే నువ్వు నన్ను క్షమించవు. ఏం చేశారండి? ఏమి అననని చేతిలో చెయ్యి వెయ్యి అన్నాడు. ముందుకు చెయ్యి జాపాడు. వాడి చెయ్యి వణుకుతున్నది. రాజ్యం చేతిలో చెయ్యి వేసింది. అలాగా వణికిపోతున్నారేం? ఏం చేశారండి? దొంగతనం చేయలేదు కదా?
అంతకన్నా హీనమైనదే. నీకు టైఫాయిడ్ మళ్ళా తిరగబెట్టింది కదూ. నాకు ఆశలన్నీ ఉడిగిపోయాయి. స్నేహితుడొకడు ఇంటికి వచ్చి చూసి చూడ్డంతో సలహా ఇచ్చాడు. తెగించి వాడికిచ్చేశాను. ఏమిటిచ్చేశారు? నీకు ఇంకా తెలియలేదు. వాడే పట్టుకెళ్ళి 250కి అమ్మేశాడు. అంత డబ్బు వస్తుందని కలలో కూడా అనుకోలేదు. అంత డబ్బు వస్తుందని కలలో కూడా అనుకోలేదు. పాతదనుకున్నాను. పాతదానికే విలువ ఎక్కువట. రాజ్యానికి అర్థమైంది. గది నాలుగు పక్కలా కలియజూసింది. ఇక నువ్వు చూడనక్కర్లేదు. వెళ్ళిపోయిందా అని దీర్ఘంగా నిట్టూర్చింది. నీకు కష్టంగా ఉంటుందని తెలుసు. నేను చేసింది తప్పే అని నేరస్తుడిలాగా మొహం పెట్టుకున్నాడు. మొగుడి మనస్సు బాధపడుతున్నదని గ్రహించి తన విచారాన్ని క్షణంలో దిగమింగుకుంది. ఏ తప్పు చేయలేదు. ఏ సంసారైనా అదే చేస్తాడు. చేయవలసి వచ్చి చేశారు. మీరేం తినేశారా? మనకంత మగపిల్లలే కదా అని ధైర్యం చేశాను. పోనీయండి, నా నోరు ఏనాడో నొక్కుకుపోయింది. ఇహ నా పిడేలు ఉంది, నన్ను రక్షిస్తుందా? సరస్వతీ కటాక్షం నాకంతే ఉంది. తల్లి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ తల్లి గుణాన్ని చూపించుకుంది. నాకు ప్రాణం పోసింది. వెళ్ళిపోతూ నాకు చీర రవికల గుడ్డ పెట్టింది అని గుడ్ల నిండా నీళ్లు నింపుకుంది. ఎదురుగుండా ఉన్న చీరని రాజ్యం విప్పైనా చూడలేదు. 4 కాలాల పాటు ఉంటుంది కదా అని కొనేశాను. 4 కాలాల పాటు ఉంటుంది కదా అని కొనేశాను అని చీర సగం విప్పేసి రాజ్యం భుజం మీద కప్పేశాడు వెంకటప్పయ్య. జ్ఞాపకంగా ఉంటుంది లెండి, జ్ఞాపకంగా ఉంటుంది లెండి అన్నది రాజ్యం. ఈ వాయులీనం కథ సమాప్తం. ఈ కథ భారతి పత్రిక 1952లో ప్రచురితమైంది. మరిన్ని కథల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.